హలో అందరికీ, మేమైతే ఒక మట్టి పాత్ర తీసుకుందాం అనేసి బయట అయితే వచ్చేసామండి. ఇలా చూస్తే ఇక్కడ చాలా రకాలే ఉంటాయి. మనము ఫస్టు ఏ మట్టి పాత్ర అయినా కానీ కుండలు కానీ ఏం తీసుకున్నా కానీ వీటికి seasoning ఎలా చేయాలో చూద్దామండి. ఫస్ట్ అయితే మనము ఒక బకెట్ నిండా నీళ్ళు పట్టుకోవాలి. ఈ నీళ్ళు ఎందుకంటే మనం తీసుకున్న పాత్ర బాగా మునిగేంతవరకు మాత్రమే నీళ్ళు పోసుకోవాలండి బకెట్లో. ఇలా పోసుకొని ఒక రోజు మొత్తం ఇలానే ఉంచేయాలి. ఇలానే ఉంచేసిన తర్వాత ఇది నెక్స్ట్ డే అండి. నెక్స్ట్ డే మనము వాటర్లో నుంచి వీటిని తీసేసిన తర్వాత ఒక క్లాత్ తీసుకొని నీట్గా తుడుచుకోవాలి. అసలు ఈ మట్టి పాత్రకి తేమ ఏం లేకుండా నీట్గా తుడుచుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇలా చేసుకుంటేనే చాలా వరకు మట్టి పాత్రలు పాడవకుండా ఉంటాయండి. అలానే మనము ఇలా బాగా తుడుచుకుంటున్నాం కదా, ఇవంతా ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం బాగా అప్లై చేయాలండి. ఈ మూతకు కానీ పాత్రకి అన్నిటికీ రెండు వైపులా బాగా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత దీన్ని కూడా బాగా ఆరబెట్టాలండి. ఈ మట్టి పాత్ర ఆయిల్ని బాగా పీల్చుకునేంతవరకు ఆరబెట్టుకుంటే ఈ ఆరిన తర్వాత మనము వంట అయితే చేసుకోవచ్చండి. ఇలా చేసుకుంటేనే పగలకుండా పాడవకుండా చాలా రోజులైతే ఉంటాయండి. మనము ఎక్కువగా ఎండాకాలంలో కుండలు అవి తెచ్చుకుంటూ ఉంటాం కదా ఇంటికి, ఆ కుండలు కూడా మనము ఇలానే seasoning చేసుకుంటే పగలకుండా మనము కొన్ని ఇయర్స్ వరకు మాత్రం బాగా వాడుకోవచ్చండి. ఇలా కాకుండా మనం కొన్న వెంటనే మట్టి పాత్రలను సోప్ వేసి కడిగి వంటకి యూస్ చేసుకుంటే అసలు ఎక్కువ రోజులు అయితే మనం యూస్ చేసుకోలేమండి. కొన్ని రోజుల వరకు యూస్ చేసుకున్న తర్వాత పైన ఒక చీలిపోవడం, నెరచీలిపోవడం అలా వస్తూ ఉంటాయి ఈ పాత్రలకి. అలా కాకుండా మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. నిజంగా చెప్తున్నాను, చాలా ఇయర్స్ వరకు అయితే మాత్రం బాగా వాడుకోవచ్చండి. అలానే మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. ఫైనల్గా ఇలా అయితే వస్తుందండి.